హలో అండి, గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో మార్నింగ్ మార్నింగ్ నేనైతే నర్మదా దగ్గర నుంచి పార్సల్ తీసేసుకున్నా. ఏంటి అంటే ఏం లేదు, జస్ట్ నేను బ్లౌజెస్ కుట్టించుకుంటా సార్ నర్మదా దగ్గర. సో అయితే బ్లౌజెస్ అయితే వచ్చేసినాయి, చూద్దాం. అలాగే నిమ్మకాయలు కూడా పంపించేసింది, సమ్మర్ కదా, నిమ్మకాయలు కూడా పంపించింది కొన్ని. చూద్దాం, బ్లౌజెస్ పంపించింది. ఇది వచ్చేసి నా ఇవి వచ్చేసి నాది, ఇవి నావి బ్లౌజెస్, వర్క్ బ్లౌజ్. నేను ఇది సాయి స్ఫూర్తి దగ్గర తీసుకున్నాను అన్నాను కదా, అది ఆ blouse. Sai Spoorthi computer embroidery works అనే ఛానల్ ఉంది కదా, వాళ్ళ దగ్గర ఆ అక్కే పంపించారు నాకు ఆ వర్క్ బ్లౌజ్. ఇది కూడా అదే సాయి స్ఫూర్తి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ దగ్గర కుట్టించిన. ఫుల్ హ్యాండ్స్ నేను ఎప్పుడు వేయలేదు ఫుల్ హ్యాండ్స్, ఇదే ఫస్ట్ టైము. ఇంకా అక్కయ్య వేసి ఇచ్చింది కదా, అక్కయ్య అన్నది వేసుకొని చూడరా, ఎప్పుడు ఒకేలాగానా ఒకసారి వేసుకొని చూడు అని చెప్పేసి అన్నారు. సరే ఒకసారి చూద్దాం వర్క్ బ్లౌజ్, అందులో వర్క్ బ్లౌజ్ కదా చూద్దామని చెప్పేసి ఇక కుట్టించేసిన. ఇంత లాంగ్ హ్యాండ్స్ నేను ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైం కుట్టియడం కూడా. సో చూడాలి ఎలా ఉంటుందో. వర్క్ అయితే బాగుంది కదా, చూద్దాం. ఇది కూడా నాదే, just normal daily wear sari కోసం అని చెప్పేసి కుట్టించుకున్నా. ఇవేమో మా పిన్నివి, మా మా పిన్ని కూతురువి, అంటే మా సిస్టర్వి. నార్మల్ బ్లౌజెస్ కుట్టించింది కొన్ని. ఇది నార్మలే, ఇది కూడా నార్మలే. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్, బాగుంది కదా వర్క్ బ్లౌజ్. ఇది ఒకటి బోట్ నెక్. ఏమో ఈ బోట్ నెక్లు పాట్ నెక్లు అయితే నాకు కూడా తెలియదు, నాకు అసలు నేను ఎప్పుడు వేసుకోలేదు. సో మా పిన్ని కూతురు అయితే ఇంతకుముందు కూడా కుట్టించింది మా నర్మదా దగ్గరనే, అప్పుడు ఒక ఫోర్ ఏమో కుట్టించింది. ఇప్పుడు మళ్ళీ బాగున్నాయని చెప్పేసి మళ్ళీ ఇచ్చింది. ఈ బోట్ నెక్లు ఇవి ఏంటో నాకైతే అర్థం కాదు, పెద్దగా తొందరగా నచ్చవు. వేసుకుంటే బాగుంటుందేమో కానీ నేను ఇంతవరకు ఎప్పుడు వేసుకోలేదు. ఇది బ్లౌజెస్ అయితే పంపించేసింది నర్మదా మొత్తానికి. సో టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అవుతుంది. ఇంకా ఫస్ట్ నేనైతే వెజిటేబుల్స్కి వెళ్దామని అనుకుంటున్నా. బాక్స్ కూడా ఏం లేవు కదా, సో కూరగాయలకైతే కూరగాయలు ఉన్నాయి, కొంచెం కొంచెం చిన్న సామాన్లు లేవు, తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాను. సో బయటికి వెళ్ళేసి వచ్చేద్దాం, ఓకేనా.
ఇక్కడైతే నేను టీ పెట్టేసుకుంటున్నా, పక్కనైతే మందారాకులు మరిగిస్తున్నాను. మందారాకులు అయితే నేను హెయిర్కి మధ్య అప్లై చేసుకుంటున్నా, ఎందుకంటే బాగా హెయిర్ ఫాల్ అయిపోతుంది. సో మందారాకులు పెట్టుకుంటే కొంచెం రిజల్ట్ అనిపించింది, వచ్చింది రిజల్ట్. సో మందారాకులు అయితే పక్కన మరిగిస్తూ ఇక్కడైతే పక్కన టీ పెట్టేసుకుంటున్నా. అలాగే ఇడ్లీ పిండికి అయితే పట్టినాను నైట్, అదైతే ఇంకా ఉప్పు వాటర్ వేసి అయితే కలుపుతున్నాను. బాగా మంచిగా కలిపితేనే ఇడ్లీలు చాలా బాగా స్మూత్గా వస్తాయి.
సో పిండి అయితే కలిపేస్తున్నాను. అక్కడ పక్కన అయితే నాకు టీ అయితే రెడీ అయిపోతుంది. సో మా మార్నింగ్ మార్నింగ్ ఈ టిఫిన్స్, టీలు ఏంటో వర్క్ కదండి, అసలు రొటీన్ అయిపోయింది లైఫే. ఇంకా ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ అయితే పెట్టేయాలి, ఎందుకంటే మా వారికి డ్యూటీ టైం అయిపోతుంది, ఎలక్షన్ డ్యూటీ కదా. సో తొందరగా వెళ్ళాలి ఖచ్చితంగా. ఎలక్షన్ డ్యూటీ అంటేనే అమ్మో పెద్ద పని అసలు, పాపం బాగా వర్క్ అయితే అయిపోతుంది. సమ్మర్ అందులో ఫుల్ వేడిగా ఉంటుంది. ఓకే, ఇప్పటికైతే నేను ఇంకా ఇడ్లీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా. మీరందరూ ఏం టిఫిన్ చేశారు చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
నేనైతే మందారాకు మసల పెట్టుకున్నా, వాటర్ చూసిరా అట్లా గ్రీన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ కొంచెం ఇట్లా మిక్సీ చేసినట్టు చేసి హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. మిషన్ ఏంటంటే వాషింగ్ పని చేస్తే డ్రయర్ పనిచేయదు, డ్రయర్ పని చేస్తే వాషింగ్ పని చేయదు. మొన్నటి వరకేమో ఈ వాషింగ్ పని చేయలేదు, బయట వాష్ చేసుకొని డ్రయర్లు వేసుకున్నా. ఇప్పుడేమో ఈ డ్రయర్ పని చేయట్లేదు. ఇప్పుడు ఇందులో వాష్ అయినాయి కదా, ఇప్పుడు వీటిని నేనే ట్రై చేయాలి. మిషన్ కూడా నాతో ఫుల్ ఆడుకుంటుంది.
ఏమైంది మమ్మీ?
ఈ మిషన్ కూడా నాతో ఆడుకుంటుందిరా. ఇగో ఇది ఈ డోర్ కూడా ఆడుకుంటుంది, ఉండదు, నిలబడదు. మొన్నటి వరకు ఇది పని చేస్తే ఇది పని చేయదు, ఇప్పుడు ఇది పని చేస్తలేదు, ఇది పని చేస్తుంది. ఇక ఏం చేయాలి? మిషన్తో తలకాయ నొప్పే ఉంది. ఇది ఇది నిలబడచ్చు కదా ఇట్లా, మొన్నటి వరకు నిలబడ్డది, ఇది నిలబడుతుంది, ఇప్పుడు నిలబడతలేదు. ఇది నిలబడచ్చు కదా, నిలబడదు,
కాళ్ళు వస్తున్నాయి.
కాళ్ళు వస్తుంది. ఇప్పుడు దీన్ని లేపాలి, ఊరికే పైకి లేపాలి. నిజంగా కాలాన్ని బట్టి మనం మారాలి, తప్పదు. ఈ బెడ్షీట్లు వేసినప్పుడన్నా పని చేయొచ్చు కదా, చేతులు పోతున్నాయి.
కొత్తది కొనుక్కోవచ్చు కదా మరి.
కొత్తదా? కొత్తది అంటే ఇప్పుడు ఏడైతుంది? కొత్తది కొనాలంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ కావాలి. ఇది ఎప్పటిది తెలుసా?
ఇప్పుడు
ఎప్పటిదో టెన్ ఇయర్స్ దాన్ని ఇట్లా వాడుతూ వచ్చిన.
ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా పిల్లలకి ఇద్దరికి మా వారికి పెట్టేస్తున్నా. టైం వచ్చేసప్పటికే ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా తనకి టైం అవుతుంది అనగానే ఇంకా బట్టలు అయితే అక్కడికి ఆపేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తున్నా. సో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా మిగతా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇడ్లీ కోసం అయితే నేను పల్లీ చట్నీ చేసిన, కొంచెం ఎల్లిపాయ కారం కూడా చేశాను. సో ఇంకా ఇడ్లీ పల్లీ చట్నీ ఎల్లిపాయ కారం పెట్టుకొని మేమైతే టిఫిన్ అయితే ఫినిష్ చేసేసినాము.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ చేశారా అందరూ? మేమైతే లంచ్ చేయలేదు, ఇంకా చేయాలి. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి వన్ అవుతుంది. సో ఇప్పుడు వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి నా ఇంట్లో వర్క్స్ అయితే. సో ఇక రేవంత్ కూడా ఫ్రెష్ అప్ అయిపోయిండు, మంచిగా రెడీగా కూర్చున్నాడు. అయితే రేవంత్కి కటింగ్ వెళ్దాం అనేసరికి ఇంకా ట్వెల్వ్ అయిపోయింది టైము. సో ఇప్పుడు ఇంకేం వెళ్తామని చెప్పేసి ఆగినాము. ఈవినింగ్ వరకు అయితే కటింగ్ షాప్కి అయితే వెళ్ళాలి రేవంత్ కోసం అని చెప్పేసి. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్తున్నాను రేవంత్, హాయ్ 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 అందరికీ చెప్పు, హాయ్ చెప్పవా? సరే సరే, వద్దులే వద్దులే చెప్పడంట, ఏడుస్తున్నాడు. ఒక్క టూ డేస్ ఏమో చల్లగా ఉండే, మళ్ళీ ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఎక్కడ కూడా కూర్చోడానికి లేదు, ఏసీ రూమ్లో తప్ప. ఇంకా ఏసీ రూమ్లో కూడా అందులో ఉండి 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 బయటికి వచ్చేసరికి ఎట్లా అంటే అసలు ఉండలేకపోతున్నాం. ఇంకా కొంచెం ఇట్లా ఈ వేడినన్నా కొంచెం కొంచెం అలవాటు చేసుకోవాలని చెప్పేసి మేము డిసైడ్ అయినాము. ఏసీలో ఉండి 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 ఒక్కసారి బయటికి వచ్చేసరికి అసలు అవ్వట్లేదు, ఏ పని చేసుకోవాలి అసలు ఉండాలనిపించట్లే బయట, అందులోనే ఉండాల్సి వస్తుంది. సో ఈ కూలరు ఫ్యాను అన్నీ కూడా కన్ మిక్స్ చేద్దాము అని చెప్పేసి అని అయితే మేము అనుకుంటున్నాము. సో టోటల్గా ఏసీ అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, బాడీ అంతా కూడా అసలు వీక్ అయిపోతుంది టోటల్ ఏసీలో కూర్చుంటే కూడా అట్లా. సో రేవంత్ అయితే రెడీ అయిపోయిండు. రేవంత్కి ఇంకా ఇప్పుడైతే లంచ్ అయితే పెట్టేయాలి. మార్నింగ్ ఇడ్లీ తిన్నాడు. ఏం తిన్నావు రేవంత్ చెప్పు, ఏం తిన్నావు? ఇడ్లీ చెప్పు, ఇడ్లీ. రేవంత్ తొందరగా లేచిండు మార్నింగ్, ఇప్పుడేమో నిద్ర వచ్చేస్తుంది చూడండి. అన్నం తినగానే పడుకుంటాడు కావచ్చు. మార్నింగ్ తొందరగా లేచిండు. ఎందుకు లేచినావు మరి తొందరగా? ఏం పని చేసినావు లేచి? లేచి ఏం పని చేసినావు? అన్నీ పడేస్తున్నాడు, చేతికి ఏది దొరికితే అది ఇట్లా కింద పడేస్తున్నాడు. అది ఫోనా, ట్యాబా, ల్యాప్టాపా, మరి పగిలేటివా పగలనివా ఏది తెలియదు కదా రేవంత్కి. మొత్తం అసలు చేతికి ఇట్లా మన చేతికి టచ్ అయింది అంటే అది కింద పడాల్సిందే, అట్లా నెట్టేస్తున్నాడు.
ల్యాప్టాప్లు నెట్టేస్తున్నాడు, ట్యాబుల్ కింద పడేస్తాడు, ల్యాప్టాప్ పడేసిండు ఒకసారి, ఫోన్స్ పడేస్తాడు. చేతికి ఏది అందితే అది, నా ఫోన్ అయినా సరే, ప్లేట్స్ ఏది చేతికి అందితే అది, చిన్న వస్తువు అయినా సరే దాన్ని ఇట్లా పడేస్తాడు కదా. అయ్యో పడేసి నవ్వినవా? ఇప్పుడు చూడండి ఈ చైర్ ఇక్కడ పక్కన పెడతా ఎట్లా పడేస్తాడో. పడే చైర్ పడే. అయ్యో పడతలేదా? రేవంత్కి ఇది ఒక సంతోషం, అన్ని పడేసి నవ్వడము. పడితే నవ్వుతాడు చాలా. అసలు అసలు ఎట్లా అలవాటైందో ఏమో అర్థం కాదు, ఏది కింద పడ్డా నవ్వుతాడు. పడేసినావా? అయ్యో అన్నీ పడేస్తాడు, నవ్వుతాడు. ఆయనకు సంతోషం ఏమన్నా కింద పడితే. అయ్యో ఎట్లా నవ్వుతాడు చూడండి, మళ్ళా మంచిగా నవ్వుతాడు స్వీట్గా. మా స్వీట్ రేవంత్ కదా అంటున్నాడు. ఏదైనా అండి ఇప్పుడు ఏ చేతికి అందుతుంది, ఇప్పుడు మళ్ళీ దాన్ని పడేయాలి. మనము వస్తువులకు దగ్గర కూర్చున్నాం, ఇప్పుడు ఇక్కడ దగ్గర కూర్చున్నామా అన్నీ పడేస్తాడు, అన్నీ నెట్టేస్తాడు కిందికి. ఆగా ఆగు మంచిగా పెడతా చూడండి ఎట్లా పడేస్తాడో. నవ్వుతాడు మళ్ళీ, నవ్వుతాడు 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 నవ్వుతాడు. వాళ్ళ అన్నయ్య వచ్చిండు ఇంకా నవ్వుతున్నాడు. అవి చూడండి ఇటు చూసుకుంటే అటు పడేస్తుండు చూడండి. పడే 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 పడే. అరే వీడు మీదికే పడుతుంది. పడే. అయ్యా పడేసినావా? అయ్యో, రేవంత్కి కటింగ్ పెరిగిపోయింది. చేపిద్దాం, కూర్చో. చైర్ పడేయద్దు, అది నీ చైర్ కదా, కూర్చోవాలి, కూర్చో. ఇది రేవంత్ చైర్. రేవంత్ మంచిగా కూర్చొని ఇలా కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు రోజు కదా. వాళ్ళ అన్ననే చూస్తాడు చూడండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్న ఉంటే చాలు, ఎవ్వరొద్దు. ఉంగురా అన్నయ్యని చూస్తాడు నవ్వుతాడు, అన్నయ్యని చూస్తాడు నవ్వుతాడు. అన్న అంటే ఇష్టం. అన్నం పెట్టకున్నా సరే అన్నయ్యని చూస్తూ ఉండిపోతాడు రేవంత్. చూడండి అట్లా చూస్తాడు, ఎంతసేపు అట్లనే చూస్తాడు ఇక. తమ్ముడు.